అందరికీ నమస్కారం. నా పేరు కొత్త శ్రీనివాసరెడ్డి, జగ్గంపేట గ్రామం. ఒక ప్రజాస్వామ్యవాదిగా ఇవాళ చెప్పే విషయం ఏంటంటే, గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి హయాంలో ఒక స్పందన అని చెప్పి ఒక కార్యక్రమం పెట్టడం జరిగింది. ఆ స్పందన కార్యక్రమం ఏంటంటే, ఎవరైనా సరే సామాన్య ప్రజలకి చిన్న స్థాయి నుంచి ఎవరికైనా ఇబ్బంది కలిగితే పై స్థాయికి, అంటే ఒక ఎంఆర్ ఆఫీస్లో ఇబ్బ స్పందనకి వెళ్తే అక్కడ న్యాయం జరగకపోతే ఆర్డీఓకి వెళ్ళాలి, ఆర్డీఓ న్యాయం అయితే కలెక్టరేట్కి వెళ్ళాలి. అలా స్పందనని వెలుగులో తీసుకొచ్చిన సందర్భంగా ప్రజలు ఎంతో సంతోషించారు. కానీ ఆ సంతోషం కొంతకాలమే నిలబడలేదు. కారణం ఏంటంటే, స్పందనకి వెళ్తే ఇంచుమించు ఎక్కడెక్కడి నుంచో మన కాకినాడ జిల్లాకి వెళ్ళాలి, ఒక కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళాలి, స్పందనకి వెళ్ళాలంటే కాకినాడ కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళాలి. ఎక్కడి నుంచో తుని, పత్తిపాడు, జగ్గంపేట, ఇలా కాకినాడ చుట్టుపక్కల మొత్తం తున, కోటనందూరు కానించి కూడా కాకినాడ కలెక్టరేట్గా రావాలి. కానీ ఈ స్పందన కార్యక్రమం పెట్టడం, ఈ స్పందనలో అధికారులు ఏం చేశారంటే, మేము ఇంచుమించు ప్రతి స్పందనకి వెళ్ళడం జరిగింది. గ్రామ పంచాయతీ స్పందన కానించి ఆఖరికి ఎస్పీ, డిఎస్పీ, ఆఖరి కలెక్టర్ స్పందన కూడా వెళ్ళడం జరిగింది. ఈ స్పందనకి వెళ్తే ప్రజలు ఇంచుమించు గత ప్రభుత్వంలో ఎప్పుడూ లేని సమస్యలు, అసలు ఇంచుమించు ఒక స్పందనకి నాలుగు వందల నుంచి ఐదు వందల మంది జనం హాజరయ్యేవారు. మీద వచ్చిన జనమే ఈ స్పందనలో న్యాయం జరుగుతుందని చెప్పి వెళ్ళడం జరిగింది. అవసరమైతే డబ్బులు లేకపోయినా సరే పక్కింటి వాళ్ళని వాళ్ళని అప్పు అడిగి ఈ స్పందన కార్యక్రమంలో ఆర్టీసీ బస్సులు ఎక్కి తిండి తిప్పలు మానేసి ఈ స్పందన కార్యక్రమంకి హాజరయ్యేవారు. దీనికి కారణం ఏంటంటే, మాకు మా ఊళ్ళో న్యాయం జరగలేదు, పై అధికారులు అయితే న్యాయం జరుగుతుంది అన్న ఒక ఆశతో ఈ స్పందన కార్యక్రమం రావడం జరిగింది. కానీ ఈ స్పందన ఎలాగైందంటే, ఆఖరికి ఈ స్పందన నిర్వహించే ప్రభుత్వ ఉద్యోగస్తులు స్పందన చాలా ఎంజాయ్ చేశారు. ఎంజాయ్ ఎలా అంటే, చక్కని సెంటర్లు వేసి మామూలు రిహేషన్ వేసి పెట్టుకొని అసలు ఈజీ చైర్లో కూర్చొని ఈ కష్టాన్ని, మాకు కష్టం వచ్చిందని చెప్పుకోవడానికి స్పందనకి వెళ్ళిన జనాల్ని చక్కగా కూర్చొని ఈజీ చైర్లో కూర్చొని మరీ నవ్వుతూ నార్భాటంగా చేస్తూ వీళ్ళ కష్టాన్ని విని చేసి చేసే సందర్భాలు ఉన్నాయి. కానీ నాకు తెలిసి గ్రామ పంచాయతీ స్పందన కానించి ఒక పోలీస్ కానీ కలెక్టర్ స్పందన కానీ ఎక్కడా కూడా ఈ స్పందనకి వెళ్ళినాం మాకు న్యాయం జరిగిందని చెప్పి ఒక్క మనిషి కూడా లేడు. కారణం ఏంటంటే, ఇదంతా అంగు ఆర్భాటం, ఇది ఇదంతా కూడా మీ కళ్ళారా చూడటం కూడా జరిగింది. ఒకటి రెండు సార్లు అధికారులు కలెక్టర్ గారిని కూడా మేము అడగడం జరిగింది, ఏమంటే ఇక్కడ మీ స్పందనకు వస్తున్నారు, వచ్చిన వాళ్ళని స్పందన న్యాయం జరిగిందా లేదని చెప్పి మీరు అడుగుతా లేదు, ఎందుకు అడుగుతలేదంటే వాళ్ళు కింద వాళ్ళు చేస్తారండి అని చెప్పి చెప్పడం కూడా జరిగింది. అలాగే ఎక్కడికక్కడ కూడా ఈ స్పందన కూడా కూడా అంగు ఆర్భాటంగానే నడిచింది. కానీ ప్రజలకి వినియోగించి ప్రజలకు మంచి చేద్దామన్న స్పందన ఎక్కడా కాపాడలేదు. ఇంచుమించు నేను కనీసం చాలా స్పందనకి వెళ్ళాను. అలాగే స్పందన కూడా ప్రజలు ఎంత తీసుకుపోయారంటే ఎక్కడో ఆఖరికి భోంచేయడానికి డబ్బులు లేకున్నా సరే ఆ స్పందనకు వచ్చి రాయించుకోవడానికి రెండు వందల రూపాయలు వస్తే స్పందన రాయించాలంటే కాగితం బయట. అలాగే అలాగే ఒక మనిషికి ఇంకో మనిషి తోడు ఉండే ఎక్కడో దూరం నుంచి వచ్చే ప్రాంతంలో ముసలా ముతగా ఇంచుమించు అరవై సంవత్సరాలు, డెబ్బై సంవత్సరాలు, యాభై సంవత్సరాలు, అలాగా ఒక ఇరవై సంవత్సరాల కాడి నుంచి ఒక ఎనభై సంవత్సరాలకు కూడా స్పందన రావడం జరిగింది. ఈ స్పందనకు వచ్చే వాళ్ళు ఎప్పుడు కూడా ఆ ఆర్టీసీ ఛార్జీ డబ్బులు ఈ కాగితాలు రాయించుకోవడానికి తెచ్చుకుంటే తిండి కూడా లేకుండా ఉన్న సందర్భాలు చాలా ఉన్నాయి. కలెక్టర్ ఆఫీస్ కానీ పోలీసు స్పందనలో కానీ. అలాంటి టైంలో కొంతమంది బాగా వయసు మెలిపోయిన వాళ్ళు, ముసలి వాళ్ళు ఈ స్పందనకు వచ్చి ఆ కూలబడిపోతుంటే అక్కడ మేము ఆ దగ్గరలో ఉన్న టిఫిన్ కానీ బొబ్బాసికాయ ముక్కలు కానీ కొంత ఇవ్వటం కూడా జరిగింది. ఎందుకంటే వాడికి తినడానికి డబ్బుల్ని అడిగి అడిగితే రావడానికే డబ్బులు సరిపోతలేదు, ఛార్జీలు సరిపోవడం, దూరం ప్రాంతం నుంచి వచ్చామని చెప్పాను. అంత ఇబ్బందుల్లో కూడా స్పందనకు వస్తే న్యాయం జరగలేదు ఎవరికైనా. న్యాయం జరగకపోతే కొంత ఉన్నతాధికారులు మా దగ్గర పలానా వచ్చారు, అసలు న్యాయం జరిగిందా లేదని చెప్పి మళ్ళీ ఎంక్వైరీ లేదు. ఇదంతా కూడా అంగు ఆర్భాటంగా జరిగిన స్పందనలాగా మిగిలింది. ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే కొత్త ప్రభుత్వం ఏర్పడింది కాబట్టి ఈ ప్రభుత్వమైనా సరే గత ప్రభుత్వంలో చేసిన స్పందన అంగు ఆర్భాటంతో ప్రభుత్వ అధికారులు ఎంజాయ్ చేసి సామాన్యులతో ఆడుకొని ఎంజాయ్ చేసిన అధికార ప్రభుత్వ అధికారులు ఇప్పుడైనా సరే ఈ ప్రభుత్వం పళ్ళు తెరిచి స్పందన కరెక్ట్గా నిర్వహించి సామాన్యుడికి న్యాయం జరుగుతుందంటేనే స్పందన పెట్టమని చెప్తున్నాం. మళ్ళీ గత ప్రభుత్వంలాగా ఏసీలో కూర్చొని ఎంజాయ్ చేసి సామాన్యులు చవటలు వచ్చేసి నానా ఇబ్బంది పడుతున్నా నిలబెట్టి మాట్లాడి, కొంతమంది కూర్చోబెట్టి మాట్లాడతారు, కొంతమంది నిలబెట్టి మాట్లాడిన సందర్భాలు కూడా ఉన్నాయి. అంత ఎంజాయ్ చేసిన స్పందనని రేపు పొద్దున్న ఈ ఈ ప్రభుత్వంలో పెట్టి ప్రజల్ని ఇబ్బంది పెట్టొద్దని, ప్రజలు ఇబ్బంది పెట్టే కార్యక్రమం చేస్తే ఈ ప్రభుత్వంలో ఏం చేశారో చూసిన ప్రజలందరూ కసితో వీళ్ళు చేసిన మోసాలు మాకు న్యాయం చేస్తామని చెప్పి అంత దూరం వచ్చిన న్యాయం చేయకపోతే ఎవరిని అడగలో ఎవరిని ప్రశ్నించాలో తెలలేదు. వాళ్ళకున్న ఒకే ఒక ఆయుధం ఓటు అనే ఆయుధం. ఆ ఓటు అనే ఆయుధంతోనే ఓటు గద్దెని దింపి చక్కగా ప్రభుత్వానికి ఇచ్చి చక్కని నూతన ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు. ఈ నూతన ప్రభుత్వమైనా సరే ఈ స్పందనకి మంచి వెలుగుని నింపి ప్రజలకు న్యాయం జరిగే ఆశతో నింపాలని చెప్పి కోరుకుంటున్నాం.